హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన 2 BHK ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి. సో కబోర్డ్స్, సీలింగ్స్, మన కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సదుపాయం కూడా ఉన్న ఒక అందమైన 2 BHK flat. So ఇక్కడ మీరు చూస్తే కనుక ఇది అపార్ట్మెంట్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ అండి, చాలా బాగుంది లుకింగ్ పరంగా. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల తార్ రోడ్ అండి, చూస్తున్నారు కదా. సో ఈ తార్ రోడ్డు ఫేసింగ్లో ఉండే దక్షిణం ఫేసింగ్ ల్యాండ్లో మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని రకాల సదుపాయాలు కలిగిన 2 BHK flat. ఇది కామన్ క్యారిడర్, ఇదంతా కూడా కామన్ క్యారిడర్. ఇక్కడ మనకి ఎదురుగా లిఫ్టు చూస్తున్నారు కదా, ఇది లిఫ్టు. మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో కూడా మనకి సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది, గాలి వెలుతురు పరంగా. ఎంట్రన్స్ ఈస్ట్ ఎంట్రన్స్, సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి, మంచి సీలింగ్ డిజైన్ కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. సో ప్రస్తుతానికి పవర్ కనెక్షన్ లేదు కాబట్టి కొంచెం మీకు డల్నెస్ అనేది కనపడవచ్చు. అదే లైట్లన్నీ వేసి ఉంటే ఇంకా బాగుండేదండి. బెడ్రూమ్ సైజెస్ మీరు చూడవచ్చు, చాలా పెద్దగా వచ్చాయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇక్కడ మనకి ఇది పార్టీషన్ చేశారనమాట వుడ్ వర్క్ తోటి. కిచెను, ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూము. రెండు బెడ్రూమ్లో కూడా 6x6 beds అయితే వేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ మీకు 1200 SFT వస్తుందండి. రెండు బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. మీరు ఈ ఫ్లాట్ని అవుట్ రేట్లో కొనాలంటే డెఫినెట్గా 45 లక్షల రూపాయలు అవుతుందండి. అలాంటిది ఇప్పుడు మనకి కేవలం 35 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడే మీరు డైనింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ పక్కన ఇది వాష్ ఏరియా కమ్ బాల్కనీ అనమాట. రోడ్డు ఫేసింగ్ వచ్చిందండి ఇది. ఇక్కడ సేఫ్టీగా మీకు ఐరన్ గ్రిల్ మెస్ కూడా ఇచ్చారు. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. వాష్ ఏరియా ఇదంతా కూడా. సో ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో నందమూరి నగర్ పక్కన తోటావారి వీధి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఒక అందమైన అపార్ట్మెంట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 39 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో డాక్యుమెంట్ పరంగా మనకి SFT అనేది తక్కువ ఉండొచ్చండి, కానీ అన్అఫిషియల్గా డెఫినెట్గా మీకు 1200 నుంచి 1250 వరకు SFT అయితే ఉంటుందండి. Spacious double bedroom flat. So hall space చాలా పెద్దగా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో 27వ తారీఖున దీనికి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మీకు సాయంత్రం 4 వరకు టైం ఉంటుంది. లేదంటే కనుక మంగళవారం రోజున ఉదయం 11 వరకు కూడా మీరు అమౌంట్ అయితే కట్టుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. 29వ తారీఖున దీనికి ఆక్షన్ జరుగుతుంది. 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. So lift, cupboards, generator, car parking, ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కేవలం 35 లక్షల రూపాయలు.
సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, independent houses, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా పర్సనల్ లోన్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో మరియు ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్కి వస్తాయి. వెంటనే మీరు ఆ ప్రాపర్టీస్ని చూసి మీరు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.